ప్లీజ్ అండి, వీడియోకి లైక్ చేయండి. పనికొచ్చే వీడియోలకైతే లైక్ చేయరు, కానీ పనికిరాని వీడియోలకైతే లక్షల్లో వేలల్లో లైకులు కొడతారు. ఈ వీడియోస్ మీ ముందుకు ఎందుకు తెస్తున్నానంటే బయట జరిగేటివి మీకు క్లారిటీ ఇస్తున్నాను. అంటే బయట ఎలాంటి వాళ్ళు ఉన్నారో అనేసి మీకు తెలియాలని. కొంతమంది కాకుండా ఒక్కరన్నా అందులో బాగుపడ్డా చాలు, ఇలాంటి విని ఎలాంటి తప్పు మిస్టేక్లు చేయకుండా వాళ్ళు బాగుపడతారనేసి నేను ఈ వీడియోలు తీస్తున్నాను. అంటే బయట జరిగేవి మీకు చెప్తున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఇద్దరు యారన్లు గొడవ పడితే భర్త అయితే ఖచ్చితంగా భార్య ముందల ఎంత పులి లాంటోడైనా పిల్లి అవ్వాల్సిందే, అందులో డౌటే లేదు. ఎందుకంటే భార్య వేసే క్వశ్చన్ అంటే క్వశ్చన్లకు భర్తతో సమా అంటే ఆన్సర్ ఉండదు, సమాధానం చెప్పలేక పిల్లి అవ్వాల్సిందే. ఈ వీడియో అయితే ఫుల్ దాకా చూస్తే మీకే తెలుస్తుంది. అయితే ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు కూడా ఉన్నారు. కొన్ని అంటే వాళ్ళు పెద్దగా అయినారు, ఇంకా సపరేట్ అయినారు, ఎవరి పొలాలు వాళ్ళు పంచుకోవాలి, సపరేట్ అవ్వాలని ఫిక్స్ అయ్యి మాట్లాడుకున్నారు. అయితే వాళ్ళకైతే ఒకటి కొత్త ఇల్లు ఉంది, ఒకటి పాత ఇల్లు ఉంది. పాత ఇల్లు అంటే వాళ్ళ నాన్న వాళ్ళు కట్టింది, ఈ కొత్త ఇల్లు ఏమో వీళ్ళు కట్టింది. అయితే పంచుకున్నప్పుడు పాత ఇల్లు ఏమో పెద్ద ఆయనకి ఇచ్చారు, కొత్త ఇల్లేమో చిన్న అబ్బాయికి ఇచ్చారు. అయితే పొలం విషయానికి వస్తే పొలం దగ్గర కూడా అంటే కొంచెం చిన్న ఆయన తెలివిమంతుడు, చిన్న ఆయన వాళ్ళ భార్య అంటే భార్య కూడా ఇద్దరు కలిసి తెలివిగా చేసినారనమాట. అయితే పొలం కూడా ఎట్లా చేసినారంటే కొంచెం రాళ్ళు చెట్లు ఉన్నవేమో పెద్దవాళ్ళకి ఇస్తున్నారు, నీట్గా ఉన్నాయేమో చిన్న వాళ్ళకి ఇస్తు అంటే చిన్నవాళ్ళు తీసుకున్నారు. ఇంకా అయితే పెద్దవాళ్ళ అంటే పెద్దవాళ్ళ ఆయన భార్య అడిగిందనమాట, మీరెందుకు ఇలా తీసుకుంటున్నారు, కొత్త ఇల్లు అంటే కొత్త కట్టిన ఇల్లు కూడా మీరు తీసుకున్నారంటే మేము పెద్దవాళ్ళం కదా, మాకు పెద్దలు మాట్లాడేసి ఇచ్చినారు, మీరు కొంచెం ఓపికతో ఉండాలి, మీకే వస్తుందని, అందుకే మేము తీసుకున్నాము, దాంట్లో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, సరేలే అని అడ్జస్ట్ అయి తీసుకున్నాము. ఇప్పుడు పొలం కూడా మీరు నీట్గా ఉన్న పొలం మీరు తీసుకుంటారు, రాళ్ళు గుట్టలు చెట్లు ఉన్న పొలం ఏమో మాకిస్తే మేము ఎట్లా చేయాలి, అన్నిట్లో మేమే అడ్జస్ట్ అవ్వాలా, అందరికీ సమానంగానే ఉండాలి, ఎందుకు ఇట్లా పంచుకుంటున్నారు మీరు అనేసి అన్నీ అడిగితే వాళ్ళైతే ఇద్దరు గొడవ పడ్డారు. అయితే ఇద్దరికి ఏమైందంటే యారన్లకు ఒక మాట ఒక మాట కాస్త కొంచెము వాళ్ళు వర్గ అంటే వల్గర్గా మాట్లాడుకున్నారు, కొన్ని బూతులు మాట్లాడుకున్నారు. దాని ద్వారా ఇద్దరు అయితే కొట్టుకున్నారు, ఒకరినొకరు కొట్టుకున్నారు, బాగానే తుప్పలు పట్టి గుంజుకున్నారు. అక్కడ ఆ లైన్ ఇడిపించారు, ఇక్కడ ఈ లైన్ ఇడిపించారు. మీరు ఎందుకు మధ్యలో గొడవ పడతారు, మేము మాట్లాడతాం, పెద్ద మనుషులు ఉన్నారు అనేసి అయితే అన్నారు. అన్న తర్వాత ఇంకేం చేసినారంటే, అవునరా నీకు కొత్తగా అంటే మొన్న కట్టిన ఇల్లు కొత్త ఇల్లు ఇచ్చిర్రు, వాళ్ళు పాత ఇల్లు తీసుకున్నారు కాబట్టి ఇలా చెయ్యొద్దు, నీ మేము పంచినట్టు తీసుకోండి, అంతేగాని నీకు నేను ఈ పొలం తీసుకుంటా నేను ఆ పొలం తీసుకుంటా అని కండిషన్లు పెట్టొద్దు, ఎవరికైనా సమానంగానే ఉండాలి అని చెప్పేసి పెద్దలైతే ఆ పొలం అంతా చూసి షెరీ సగం అయితే పనిచేశారు. ఇంకా ఆయన ఆయనకింత, పెద్ద ఆయనకింత, చిన్న ఆయనకింత అని పనిచేసి ఎవరిది వాళ్ళకి సపరేట్ చేసినారు. ఇంటి దగ్గరికి వచ్చినాక ఒకటే చెప్పి అంటే భార్య మాట్లాడింది భర్తతో, నేను ఫస్ట్ నుంచి నీకు చెప్తూనే ఉన్నాను, నువ్వు నా మాట పట్టించుకోలేదు, చెయ్యలేదు, ఇలాగే మనల్ని మోసం చేస్తారు, తొక్కి పడేస్తారంటే నా తమ్ముడు నా తమ్ముడు అని ఇంకా తిరిగినావు, ఇప్పుడు చూసినావా మరి నా అన్న అనుకున్నప్పుడు నీకు కూడా మంచి పొలం ఇవ్వాలి కదా, నీకేమో చెట్లు రాళ్ళు గుట్టలు ఉన్న పొలం నీకు ఇస్తారు, వాళ్ళేమో నీట్గా ఉన్న పొలం వాళ్ళు తీసుకుంటారా, ఇది ఎక్కడ న్యాయము? చెప్తే విన్నావా ఇనలే, నీకు పిల్లలు ఉన్నారు, నీకు పెళ్ళాం ఉంది, నీకు సంసారం ఉంది కదా, నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు అని అడగనీకి రాలేదా మీ అన్నకి, మీ తమ్ముని దగ్గర అడగనీకి రాలేదా నీకు? నేను మాట్లాడేంత వరకు నీకు నోరు రాదా? నేనే మాట్లాడాలా, నేనే చేయాలా? నేనేమనంటే బదలాం అవుతా, నన్ను తిడతారు, గయ్యాలది అంటారు, నువ్వేమో సైలెంట్గా ఉంటావు అంటే వాళ్ళు ఏది ఇస్తే అది తీసుకొని ఉండాలా, రేపు మంచా చెడా, రేపు ఇలాగే నువ్వు సైలెంట్గా ఉంటావా అనేసి అయితే ఇంకా వార్నింగ్ ఇస్తే, సారీ తిడుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అదే వేరే విషయంలో ఆయన తప్పు లేకుండా ఈ అమ్మ ఈ అంటే ఈమె తప్పు ఉంటే ఎలా అంటే పులిలాగా గర్జించేవాడు, గట్టి గట్టిగా మాట్లాడేవాడు. అలాంటిది ఇప్పుడు ఆయన తప్పు ఉంది కాబట్టి సైలెంట్గా ఉన్నాడు. ఎంత చెప్పినా కూడా సైలెంట్గానే, ఎంత తిట్టినా కూడా సైలెంట్గానే ఉన్నాడు. అసలు ఎందుకు నువ్వు ఇట్లా చేసినావు, నీకు తెలివి ఉండాల్సిన అవసరం లేదా? నేను సైలెంట్, ఒకవేళ నేను లేకుండా నేను అడగకుండా ఉంటే ఇంకా వాళ్ళు ఏది ఇస్తే అది తీసుకుంటావా అనేసి అయితే ఇంకా తిట్టింది బాగానే. నిజంగా స ఏదైనా సరే సమానం పెంచుకోవాలి, సమానం ఉండాలి, కానీ తెలివి చూపియద్దు. మీరిద్దరూ అన్నదమ్ముళ్ళు కాబట్టి ఇద్దరికి సమానమే ఉండాలి. నీకు ఎక్కువ నాకు తక్కువ అని అస్సలు ఉండొద్దు. వీళ్ళ అన్నదమ్ముళ్ళు మాట్లాడక పెళ్ళాల అంటే పెళ్ళాలు దిగి అందులోకి వాళ్ళు గొడవలు పడతారు. వీళ్ళు కరెక్ట్గా మాట్లాడితే వాళ్ళకెందుకు గొడవలు వస్తాయి నిజంగా? అయితే ఆయన సైలెంట్గా ఉన్నాడు కాబట్టే వాళ్ళు ఏది ఇచ్చినా తీసుకుంటారులే అనేసి ఉన్నారు. పెద్ద మనుషులు ఉన్నారు, కాకపోతే వీళ్ళు ప అంటే వీళ్ళు ఏది తీసుకుంటారని వాళ్ళకైతే ఒక ఒక ఆప్షన్ అయితే ఇచ్చినారు. అయితే నాకు ఇది నాకు ఇది అనేసి అయితే మాట్లాడుకున్నారు. పెద్దోళ్ళు ఏంటో నాకు తెలియదు కానీ అన్నిట్లా కాంప్రమైజ్ అవుతారు, కానీ అన్నిటికీ అవ్వద్దు అట్లా. కొన్ని దాంట్లల్లో అవ్వాలి, కొన్ని దాంట్లల్లో అవ్వద్దు. ఎందుకంటే సిచ్యువేషన్ బట్టి మనం కాంప్రమైజ్ అవ్వాలి, అంతేగాని ఎలాంటి సిచ్యువేషన్ లేకుండా ఎలాంటి రీజన్ లేకుండా పనికి మాలిన పనులకు కూడా మనం కాంప్రమైజ్ అయినామంటే మన పిల్లలు మన భార్య రోడ్డు మీద పడుతుంది. అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు తెలివి చూపిస్తే అంతకు డబల్ మీరు తెలివి చూపించాలి, అంతేకాని వాళ్ళు ఏది చెప్తే దానికి తల ఊపేయద్దు. నాకన్నా చిన్నోడే కదా పాపం ఏం కాదులే అని అంటే అదే అనుకోవచ్చుగా తను కూడా, అరే నాకన్నా పెద్దోడు కదా ఏముంది తనకే మంచిగా ఇవ్వాలని ఆలోచించవచ్చు కదా. వాళ్ళు అలా ఆలోచించినప్పుడు నువ్వు ఆలోచించి వేస్ట్, అది మైండ్లో పెట్టుకోండి. అంతేగాని నువ్వు మీ తమ్ముని కోసం అని భార్య పిల్లలు రోడ్డు మీద వేసి గొడవలు పడి పంచాయతీలు అయితే చేసుకోకండి, గొడవలు అయితే పడకండి దయచేసి. ఇలాంటి మంది అంటే ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఇంకొంతమందికి వీడియో వెళ్తుంది. ఈ వీడియో చూసే అంటే ఎంతమంది మారుతారో ఈ వీడియో చూసి నాకు తెలియదు, కానీ ఒక్కరు చేంజ్ అయినా ఒక్కరు మారినా చాలా హ్యాపీ. చాలామంది పనికొచ్చే వీడియోలకైతే ఎవరు లైక్ చేయట్లేదు, కానీ పనికిరాని వీడియోలకైతే బూతులు మాట్లాడి గలీజ్గా తీసిన వీడియోలకైతే లక్షల్లో వేలల్లో లైక్స్ ఉన్నాయి, వ్యూస్ ఉన్నాయి. మరి ఎందుకు అట్లా చూస్తారో, ఎందుకు అట్లా లైక్ చేస్తారో అర్థం కాలేదు. ఇలా పనికొచ్చే వీడియోలు చేస్తే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇంకా బయట ఏం జరుగుతున్నాయో అవన్నీ చెప్తే ఎంతమంది మారుతారో తెలియదు, కానీ ఒక్కరు చేంజ్ అయినా ఎంత హెల్ప్ అవుతుంది. మీరు అంటే మీరు చేసే లైక్, మీరు చే పంపించే వీడియో ద్వారా మీరే హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు తెలుసా. మనం డబ్బులు ఇచ్చి మనం సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి వీడియోలు చే అంటే ఇలాంటి వీడియోలు షేర్ చేసి లైక్ చేస్తే కూడా అంటే ఈ వీడియో చూసి వాళ్ళు మారినా కూడా మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఇది మైండ్లో పెట్టుకొని ఎవరైనా సరే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.